కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా తాళ్లరేవు పుదుచ్చేరి యానం మత్స్యకారులందరికీ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓఎన్జీసీ, రిలయన్స్ చమురు సంస్థలు మత్స్యకారులకు ఇవ్వాల్సిన వేట నిషేధిత భృత్యం నిధులు త్వరలోనే విడుదల చేస్తామని తెలియజేశారు. తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు వాడ్రేవు వీరబాబు, ఫేసింగ్ ఈశ్వర్రావు, సంగడి కామేశ్వరరావు, ప్రసింగి నాగబాబు, వైదాడి శ్రీను, మాతారాజు, లంకే నూకరాజు, బీజేపీ జనసేన కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజకీయం కానీ ఆర్థికంగా ఎద ఎదగాలని చెప్పేసి మా నాయకులకి హితబోధ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ మీటింగ్లో ముఖ్య అతిథిగా మాజీ జడ్పీటీసీ సభ్యులు పెసింగ్ ఈశ్వరరావు గారి గారికి, మరి లంకే నూకరాజు గారికి, వరదరాజు గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులు కామేశ్వరరావు గారికి, మరి ఈ అందరిని కూడా మేము అందరిని పిలిపించుకుని మేమందరం కూడా హితబోధగా చెప్పడం జరిగింది. మరి మరి ఆర్థిక మరి కేంద్రం కానీ రాష్ట్రం కానీ మాకున్న సబ్సిడీ పథకాలు ఏమున్నా కానీ మా మత్స్యకారులకి రావాల్సినవన్నీ కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మరి మత్స్యశాఖ మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారికి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మరి అయితే ఏదేమైనా మరి ఎస్సీ ఎస్సీలకి డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తున్నారు. అదే కాకుండా సముద్రంలో ఏటాడే ఒక మత్స్యకారులు తప్ప ఏటాడే వాళ్ళు మిగతా ఎవరు కాదు కనుక డెబ్బై ఐదు శాతం మాకు సబ్సిడీ ఇప్పించి మమ్మల్ని ఆర్థికంగా బాగు చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఎస్ మత్స్యకారుల్ని ఎస్టీలో కలుపుతానని చెప్పేసి గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రం కానీ అగ్ని మత్స్యకారులందరినీ కూడా ఎస్టీల్లో కలపాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ మరి ఇంకా ఇంప్లిమెంట్ చేసి మా అందరినీ కూడా ఆర్థికంగా రాజకీయంగా మరి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి కోరు.
ప్రపంచ ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మన తాళ్ళరేవు ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలు, అలాగే తాళ్ళరేవు మండలంలో ఉన్న ప్రజలు అందరూ కూడా కూటమి నాయకులు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే మాకు ఇంకా మత్స్యకారులకు రావాల్సిన నిధులు మాకు అన్ని పూర్తిగా మాకు సహకారం చేసి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ ఎంపీ గారు కానీ మా నిధుల మీద గురించి మా మా ఏరియా మా ఏరియా అంతా ఇప్పుడు బాగా ఇది బాగోలేదు, దాని మీద ఆ నిధులన్నీ మాకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అయితే ముందులాగా ఫిషింగ్ ఫిషింగ్లు కూడా లేవు. జనాలు ఏటలకు వెళ్తే ఏటలు కూడా ఏం దొరకట్లేదు. ఈ కంపెనీలు వచ్చిన తర్వాత ఏదో కంపెనీ వేసింది కాబట్టి దాంతో ఏదో ఇంకా వస్తామో అనుకుంటున్నారు, కానీ అవి కూడా ఈ సారితో ఆగిపోతాయంటున్నారు. కాబట్టి శాసనసభ్యుల వారు కానీ ఎంపీ గారు కానీ మరి మాట్లాడి కంపెనీతోటి ఇంకా ఎక్కువ కాలం మాకు వచ్చేలా చూడాలని చెప్పేసి సభాపూర్వకం సభాపూర్వకంగా నేను మనం చేసుకుంటున్నాను. అయితే ఇది ఈ రీతితో అయిపోద్దని చెప్పేసి అన్న వార్త జనాలు కొంచెం డెవలప్ అవుతున్నారు. మనకి ఎప్పుడు పూర్వకాలం ఉన్నంతకాలం ఇస్తారని చెప్పి రిలయన్స్ అగ్రిమెంట్ కూడా రాసింది. రిలయన్స్ ఉన్నంత ఉన్నంతకాలం కూడా ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాసిన అగ్రిమెంట్ కూడా మరి మళ్ళీ కృష్ణారావు గారి దగ్గర ఉంటుంది. అది దాన్ని అలాగా మేము ఉన్నంతకాలం కూడా ఈ మత్స్యకారుని హామీగా అందరినీ ఆదుకోవాలని చెప్పేసి నేను రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా నేను మనం చేసుకుంటున్నాను, పార్టీ నాయకుల్ని కూడా. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టిలో పెట్టాలి నా ఈ విషయం కూడా. అలాగే అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెట్టి నా అచ్చెన్నాయుడు గారు కూడా మత్స్యశాఖ మంత్రి కాబట్టి పూర్తి బాధ్యత ఆయన తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యవహారం మీద అంతా పూర్తి బాధ్యత ఆయన తీసుకుని తీసుకుంటే ఈ ప్రజలను ఆదుకుంటారని, ఈ మత్స్యకార నాయకులను ఆదుకుంటే ప్రజలను ఆదుకుంటారనేసి నేను సభాపూర్వకంగా మనం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
రోజు కార్యక్రమం పెట్టడం అనేది మత్స్యకారులు చాలా దీనాస్థితిలో బతుకుతున్న ఈ రోజున గత మొన్న మొన్న రెండు రోజుల క్రితమే అస్సాంలో ఒక మేడం ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. మత్స్యకారులు ఎప్పుడు కూడా సముద్రంలోనే ఉంటారు, చర్చ్ వేటకెళ్ళినప్పుడు ఏమైనా ప్రమాదం జరిగితే ఒక మనిషి బాడీ కూడా దొరకదని చెప్పేసి ఆవిడ మాట్లాడడం చాలా మాకు చాలా హర్షమైన విషయం ఇది. అదేవిధంగానే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మత్స్యకారులకి మత్స్యకారు భరోసా అని చెప్పేసి మన ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తా అని చెప్పేసి ఇస్తా అని చెప్పేసి ఈ రోజు వాడికి ఇవ్వలేదు. ఎందుకంటే మనకి మత్స్యకారు భరోసా అన్నది రెండు నెలలు ఏట మానేసి ఏమి ఇంటూ ఏటకి వెళ్లకుండా ఎక్కడికి వెళ్లకుండా పిల్ల పాపలతో చాలా బాధపడుతున్న రోజులు అవి. అయినా కానీ ఈ రోజు వరకు కూడా మత్స్యకారు భరోసా ఇవ్వలేదు. ప్రభుత్వం కూడా ఆలోచించి మరి మత్స్యకారు భరోసా త్వరగా వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగానే ఈరోజు చూస్తున్న మత్స్యకారుల ప్రేమలో చాలా మంది వేటలకు వెళ్ళి వేట లేకపోవడం వల్ల చాలా పత్తులు ఉంటున్నారు. ఆడవాళ్ళకి రైలు కంపెనీలు ఈ కంపెనీకి వెళ్ళి పనిచేసుకుంటున్నారు. అలాంటి మహిళా వాళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళు ఏదో కుట్టు పరిశ్రమలో ఏదో జాగ్రత్తలో ఈ తయారు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతున్నాం. అదే.